రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జంతువుల కొవ్వు వాడరాదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చేశారు వెళ్తే రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తిరుమల లడ్డు ప్రసాదంలో వైసీపీ పార్టీ గత ప్రభుత్వంలో జంతువుల కొవ్వు వాడారని చాలా దారుణంగా నాణ్యత లేని పదార్థాలతో లడ్డు ప్రసాదాలు తయారు చేసి విక్రయించారని తిరుమల పవిత్రతను దెబ్బతీశారని దేవుడి ప్రసాదం అపవిత్రం చేశారని చివరికి అన్నదానంలో నాణ్యత లేకుండా చేశారని ఇది చాలా దారుణ మైన పని మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుమల వెంకటేశ్వర స్వామి పవిత్ర పుణ్యక్షేత్రం ఉండడం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల పుణ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చేశారు. కడన తిరుమల లడ్డు కూడా నాసిరకం నాకైతే ఆశ్చర్యమేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడనాల్ వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నోసార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు నా అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓ సారి బాధేస్తుంది నాసిరకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీగు బదులు ఈ రోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా